ఏపీ రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ పుట్టినరోజు పురస్కరించుకుని బీజేపీ నేతలు విద్యార్థులకు దంత పరీక్షలు నిర్వహించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని వివేకానంద మున్సిపల్ పాఠశాల నందు బీజేపీ సీనియర్ నాయకులు పివి కృష్ణారావు అధ్యక్షతన మున్సిపల్ పాఠశాలలో చదువుకునే పేద విద్యార్థులకు దంత పరీక్షలు నిర్వహించారు. ప్రముఖ డెంటల్ డాక్టర్ కిరణ్ కుమార్ విద్యార్థులకు దంతాలను పరీక్షించి తగిన టూత్ పేస్టులను అందించారు. ఈ సందర్భంగా పివి కృష్ణారావు మాట్లాడుతూ బీజేపీ నాయకులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి జన్మదినాన్ని పురస్కరించుకుని పేద విద్యార్థులకు దంత పరీక్షలు నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకురాలు శాసనాల సరోజిని, నాయకులు చింతయ్య, శ్రీకాంత్, సత్యం, పట్టణ అధ్యక్షుడు పాత ఆంజనేయులు, సతీష్, శివప్రసాద్, శేషిరెడ్డి, రాజు యాదవ్, సుజాత, నారాయణమ్మ తదితరులు పాల్గొన్నారు.
అట్లా వచ్చినట్టు వీళ్ళకి అడ్డం లేకుండా సార్ ఇటు ఇటండి. నమస్కారం. ఈరోజు బీజేపీ నాయకులు మన రాష్ట్ర మంత్రివర్యులు సత్యకుమార్ యాదవ్ గారి పుట్టినరోజు సందర్భంగా వివేకానంద ప్రాథమిక పాఠశాల నందు ఈరోజు డాక్టర్ కిరణ్ గారి నేతృత్వంలో దంత పరీక్షలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఉచితంగా పేస్టులు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా రేపటి నుండి ఈ యొక్క నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా 15 రోజులు సేవా కార్యక్రమాలు కూడా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమాల్లో ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని కోరుతున్నాం.